అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లల పట్ల తండ్రికి చాలా గౌరవము ఉంటుంది, ఆ గౌరవానికి గుర్తులు ఏవి? ఏ పిల్లలైతే తండ్రితో సత్యంగా యజ్ఞము పట్ల నిజాయితీగా ఉన్నారో, ఏది దాచరో ఆ పిల్లల పట్ల తండ్రికి చాలా గౌరవం ఉంటుంది. గౌరవము ఉన్నందువలన బుజ్జగించి ఉన్నతి చేస్తూ ఉంటారు. సేవ చేసేందుకు కూడా పంపిస్తారు. కానీ పిల్లలకు సత్యము వినిపించి శ్రీమతము తీసుకునే తెలివి ఉండాలి. సభలో దీపం వెలిగింది అని పాట పాడుతున్నారు. అరచింటూ స్వయంగా తండ్రి మనకు తండ్రి పరిచయాన్ని ఇచ్చారు. కానీ స్వయాన్ని మనము ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడంలోనే మన బుద్ధికి పని ఉంది. ఈ సమయంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. బుద్ధి ఆత్మలో ఉంది. అవయవాల ద్వారా ఆత్మలోని బుద్ధి స్వచ్ఛంగా బంగారు బుద్ధిగా ఉందా లేక రాతి బుద్ధిగా ఉందా అని తెలుస్తోంది. ఆధారమంతా ఆత్మ పైననే ఉంది. మనుషులేమో ఆత్మయే పరమాత్మ అని, ఆత్మ నిర్లేపి అని అంటారు. కనుక ఏది కావాలంటే అది చేస్తూ ఉండండి అని చెప్తారు. మనుషులై ఉండి తండ్రి ఎవరో తెలియదు. తండ్రి చెప్తున్నారు, మాయారావణుడు అందరి బుద్ధిని రాతి బుద్ధిగా చేసేశాడు. రోజు రోజుకు తమో ప్రధానత ఎక్కువ అవుతూ ఉంది. మాయ జోరు ఎక్కువగా ఉంది. బాగుపడరు. రాత్రిపూట రోజంతటి లెక్కాచారాన్ని చూసుకోండి. ఈ రోజు నేనేం చేశాను? భోజనము దేవతల వలె తిన్నానా? నియమానుసారం నడుచుకున్నానా? లేక తెలివిహీనుల వలె నడుచుకున్నానా? ప్రతిరోజు మన లెక్కాచారాన్ని సంభాళించుకోకుంటే మన ఉన్నతి ఎప్పుడూ జరగదు. చాలామందిని మాయ చెంపదెబ్బలు కొడుతూ ఉంటుంది. ఈరోజు నా బుద్ధి యోగము ఫలానా వారి నామరూపాలలోకి వెళ్ళింది, ఈరోజు ఈ పాపకర్మ జరిగింది. ఇలా సత్యము రాయివారు కోటిలో కొంతమంది మాత్రమే ఉన్నారు. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేము. తప్పో ఒప్పో వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తోంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తోంది. అన్న, ఇప్పుడు మనమందరము పురుషార్థులమే. ఎంత గొప్ప సామ్రాజ్యం స్థాపన అవుతూ ఉంది. తండ్రికి అందరూ పిల్లలే కాక విద్యార్థులు కూడా, అంతేకాక అనుచరులు కూడా. వీరు మొత్తం ప్రపంచానికి అంతా తండ్రి. అందరూ వారినొకరిని పిలుస్తారు. వారు వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. అయినా వారిపై అంత గౌరవము ఉండదు. పెద్దవారు వచ్చినప్పుడు వారికి ఎంతో గౌరవం ఇచ్చి వారిని సంభాలన చేస్తారు. వారికి ఎంతో ఆడంబరము ఉంది. ఈ సమయంలో అందరూ పతితులే, కానీ స్వయాన్ని పతితులుగా భావించరు.
మాయ పూర్తిగా తుచ్చబుద్ధిగా తయారు చేసేసింది. సత్యయుగం ఆయువు చాలా ఎక్కువ పని చెప్తారు, ఎక్కువ అని చెప్తారు. ఇది 100% బుద్ధిహీనత అని తండ్రి చెప్తారు. మనుషులుగా ఉండి ఎలాంటి కర్మలు చేస్తారో చూడండి. 5000 సంవత్సరాలకు బదులు లక్షల సంవత్సరాలు అని అనేశారు. ఇది కూడా తండ్రి వచ్చి తెలియచేస్తున్నారు. 5000 సంవత్సరముల క్రితము ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. వారు కూడా మనుషులే, అయితే దైవీ గుణాలు కలవారు. అందుకే వారిని దేవతలు అంటారు. ఆసురీ గుణాలు గలవారిని అసురులు అని అంటారు. అసురులకు దేవతలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది అన్న. అరే చింటూ, ఇప్పుడు తండ్రి చెప్తున్నారు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని. ఇది కూడా అర్థం చేసుకుని స్మృతి చేయాలి. కేవలం శివ శివ అని చాలామంది అంటూ ఉంటారు. చిన్న పిల్లలు కూడా అంటారు. కానీ బుద్ధిలో జ్ఞానము ఏమాత్రమూ ఉండదు. వారు బిందువు అని అనుభవంతో చెప్పరు, ఊరికే అంటారు. మనము కూడా చాలా చిన్న బిందువులమే. ఇలా అర్థము చేసుకొని జ్ఞానయుక్తంగా స్మృతి చెయ్యాలి. మొదట నేను ఆత్మను అని పక్కా చేసుకోవాలి. తర్వాత తండ్రి పరిచయాన్ని బుద్ధిలో బాగా ధారణ చెయ్యాలి. అంతర్ముఖులుగా ఉన్న పిల్లలే మేము ఆత్మలము, బిందువులము అని బాగా అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మన ఆత్మలకు మనలో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉందో, మళ్ళీ ఆత్మ సతోప్రధానంగా ఎలా అవుతుందో ఇప్పుడు జ్ఞానము లభిస్తూ ఉంది. ఇవన్నీ చాలా అంతర్ముఖులుగా ఉండి అర్థం చేసుకునే విషయాలు. ఇందులోనే సమయం పడుతుంది అని తండ్రి చెప్తున్నారు చింటూ. ఒకసారి భగవంతుణ్ణి సంపూర్ణ శరణాగతి కోరితే భగవంతుడు ఆ భక్తుడు ఎంత ఆపదలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా ఒకసారి ఆర్తితో ప్రార్థిస్తే స్వామి ఎక్కడున్నా పరిగెత్తుకుని వచ్చి కాపాడుతారు. అన్న, మనుషులు ఎవరెవరికో శాంతి బహుమతులను ఇస్తూ ఉంటారు. వాస్తవానికి శాంతి స్థాపన చేయువారు ఒక్కరే కదా. ప్రపంచంలో పవిత్రత, శాంతి, సుఖము భగవంతుని శ్రీమతం అనుసారము స్థాపన అవుతూ ఉంది అని పిల్లలు రాయాలి. శ్రీమతము ప్రసిద్ధి చెందింది. శ్రీమద్ భగవద్గీత శాస్త్రానికి ఎంతో గౌరవం ఇస్తారు. ఎవరైనా ఎవరి శాస్త్రాన్ని కానీ మందిరాన్ని కానీ ఏమైనా చేస్తే ఎంతగా కొట్లాడతారు. ఇప్పుడు ఈ ప్రపంచమంతా ఖాళీ భస్మమైపోతుంది అని మనకు తెలుసు. ఈ మందిరాలు, మసీదులు మొదలైన వాటిని తగలబెడుతూ ఉంటారు. ఇవన్నీ జరగక ముందే పవిత్రంగా అవ్వాలి. సదా ఈ చింత ఉండాలి.
ఇల్లు వాకిళ్లను కూడా సంభాళించుకోవాలి. ఇక్కడికి చాలామంది వస్తారు. ఇక్కడ మేకల వలె ఉంచుకోరాదు. ఎందుకంటే ఇది అమూల్యమైన జీవితం. వీరిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు మొదలైన వారిని తీసుకొని రాకూడదు. ఇంతమంది పిల్లలను ఎక్కడ ఉంచి సంభాళిస్తారు? పిల్లలకు సెలవులు వస్తే ఎక్కడికైనా వెళ్తే బాగుంటుంది అని భావిస్తారు. బాబా వద్దకు మధుబనానికి వెళ్తాము అని అనుకుంటారు. ఇది సత్రం వలె అయిపోతుంది. అప్పుడది యూనివర్సిటీ ఎలా అవుతుంది? బాబా అంతా పరిశీలిస్తున్నారు. ఎప్పుడూ ఎవరు పిల్లలను తీసుకురాకండి అని ఆర్డర్ వేస్తారు. ఈ బంధనం కూడా తగ్గిపోతుంది. మాతలపై జాలి కలుగుతుంది. శివబాబా గుప్తంగా ఉన్నారని కూడా పిల్లలకు తెలుసు. ఇతనిపై కూడా కొంతమంది గౌరవం లేదు. మాకు శివబాబాతో సంబంధం ఉంది కదా అని భావిస్తారు. ఇతని ద్వారా చెప్పేది శివబాబాయే అని అర్థం చేసుకోరు. మాయ ముక్కుతో పట్టుకుని తప్పుడు పనులు చేయిస్తూ ఉంటుంది. వదలనే వదలదు. అరే తమ్ముడు, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే అంతర్ముఖులుగా అయ్యి మనము ఈ శరీర భావానికి అతీతంగా ఉండే అభ్యాసం చేయాలి. ఆహార పానీయాలు, నడవడికలు చక్కదిద్దుకోవాలి. కేవలం స్వయాన్ని సంతోషపరుచుకొని నిర్లక్ష్యంగా ఉండరాదు. చాలా ఎత్తుకు వెళ్ళాలి అని కనుక చాలా చాలా హెచ్చరికగా వెళ్ళాలి. ఏ కర్మనైనా చాలా హెచ్చరికతో చేయాలి. అహంకారము ఉండరాదు. వ్యతిరేక కర్మలు చేస్తూ శిక్షలను తయారు చేసుకోరాదు. మేము ఈ లక్ష్మీనారాయణుల వలె అయ్యే తీరాలి అని కంకణం కట్టుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ఆత్మీయత యొక్క శ్రేష్ఠ స్థితి ద్వారా వాతావరణాన్ని ఆత్మికంగా చేసుకునే సహజ పురుషార్థి భవ. ఆత్మిక స్థితి ద్వారా మన సేవా కేంద్రాన్ని ఎటువంటి ఆత్మిక వాతావరణం కలదిగా చేయాలంటే దాని ద్వారా స్వయం యొక్క మరియు వచ్చేటువంటి ఆత్మల యొక్క ఉన్నతి సహజంగా జరగాలి. ఎందుకంటే బాహ్య వాతావరణం నుండి అలసిపోయి వచ్చే ఆత్మలకు అదనపు సహయోగము అవసరం. అందువలన వారికి ఆత్మిక వాయుమండలం యొక్క సహయోగము ఇవ్వండి. సహజ పురుషార్థులుగా అవ్వండి మరియు ఇతరులను తయారు చేయండి. వచ్చే ప్రతి ఆత్మ ఈ స్థానము సులభంగా ఉన్నతిని ప్రాప్తి చేయించేది అని అనుభవం చేయాలి. వరదానిగా అయ్యి శుభ భావన మరియు శుభ కామనల వరదానమును ఇస్తూ ఉండాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.